జై బీసీ! జై జై BC! We want justice! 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 జై బీసీ!
ఈ రోజు బీసీ బందుకు మద్దతుగా మా పాటిగల్లి వినాయక నగర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఈ నిజామాబాద్ బీసీ జాక్కి సపోర్ట్ గా మేము అందరూ కూడా మా కుల సంఘ పెద్దలందరికీ ఇక్కడికి వచ్చి దీనికి సపోర్ట్ గా నిలవడం జరిగింది. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే రాబోయే కాలంలో ఎలాంటి బీసీ బంద్ కానివ్వండి, బీసీలకు సంబంధించిన ఎలాంటి కార్యాచరణలో కానీ మా యొక్క సంఘం అన్నింటిలో ముందుండి మేము మద్దతు పలుకుతామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు మరియు ఈ రోజు బంద్ని స్వచ్ఛందంగా పాటిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారస్తులకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మీ అందరూ సపోర్ట్ చేస్తూ మన బీసీ యొక్క రిజర్వేషన్ సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడికి వచ్చిన మా కుల సంఘ పెద్దలందరికీ ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై.
బందుకు మద్దతుగా మేము పాటిగల్లి వినాయక నగర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మా సోదరులందరూ మా సంఘం తరఫున ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ బంద్ సంపూర్ణంగా జరుగుతున్నది. వాణిజ్య వ్యాపారాల వాళ్ళు కానీ, స్కూలు వాళ్ళు కానీ అందరూ మాకు మద్దతు తెలపడం చాలా సంతోషకరం.
మీరు ఈడ చేసినా ఇది ప్రత్యక్ష ప్రసారం. ఇది దీనికి ఉన్న వాల్యూ వేరు, అది వేరు.
మనోజ్, కొంచెం వెనక్కి కదా.
దా, తీసుకో.
ఈ రోజు మా పాటిగల్లి వినాయక నగర్ మున్నూరు కాపు సంఘం నుండి ఈ బీసీ జాక్ దానికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ మా కుల సంఘ సభ్యులందరూ ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే ఎప్పుడైనా సరే బీసీ ఉద్యమానికి ఖచ్చితంగా మా బీసీ తరఫున మా పాటిగల్లి వినాయక నగర్ మున్నూరు కాపు సంఘం నుండి ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ బీసీ ఉద్యమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క పార్టీలకు, ప్రతి ఒక్క కుల సంఘాలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై బీసీ, జై జై బీసీ.